ఇక ఇవాళ ఢిల్లీకి తెలంగాణ ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka వెళ్లనున్నారు. లోక్సభ ఎన్నికల సమాయత్తంపై అక్కడ జరిగే ఏఐసిసి మీటింగ్లో సమాలోచనలు జరుగుతున్నాయి. ఖర్గే అధ్యక్షతన మీటింగ్ జరగనుంది. అన్ని రాష్ట్రాల ముఖ్య నేతలు ఇందులో పాల్గొన్నారు. అలాగే రాహుల్ గాంధీ భారత్ న్యాయయాత్రపై కూడా చర్చించే అవకాశం కనిపిస్తోంది. మొత్తం మీద ఇవాళ ఢిల్లీకి బయలుదేరారు ఆ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka. ఏఐసిసి ముఖ్య సమావేశంలో వాళ్ళు పాల్గొనున్నారు. అక్కడ లోక్సభ ఎన్నికలు అలాగే రాహుల్ గాంధీ భారత్ న్యాయయాత్రపై చర్చ జరగనుంది. రైట్, మరి కాసేపట్లో ఢిల్లీకి బయలుదేరున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి. అక్కడ జరిగే సమావేశంలో పాల్గొన్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మరి రిపోర్టర్ రాంప్రసాద్ అడిగి తెలుసుకుందాం. రాంప్రసాద్, చెప్పండి.
రైట్ శ్రీనివాస్, ఈ రోజు చూసుకున్నట్లయితే ఢిల్లీ వేదికగా ఏఐసిసి సమావేశాన్ని నిర్వహించేందుకైతే శ్రీకారం చుట్టిందని చెప్పవచ్చు. దానిలో భాగంగానే ఈ రోజు ఢిల్లీ వేదికగా ఢిల్లీ ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరితో కూడినటువంటి సమావేశాన్ని నిర్వహించేందుకు శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే ఈ దాంట్లో ప్రధానంగా రెండు అజెండా అంశాలను తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రానున్న రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పార్లమెంట్ వారీగా అక్కడ అభ్యర్థుల గెలుపుకు సంబంధించి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితుల గురించి సమీక్షించడంతో పాటు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే దేశంలో రాహుల్ గాంధీ భారత్ న్యాయయాత్ర నిర్వహించనున్నాడు. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాలోచనలు కూడా ఈ రోజు నిర్వహించినట్టు మనకు తెలుస్తోంది. సమావేశంలో ఈ రోజు ఉదయం 11 గంటలకు ఢిల్లీలో ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే ఏఐసిసి కార్యాలయంలో మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన అయితే జరగనున్నటువంటి ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశంలో అయితే రాష్ట్రం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డితో పాటు సిఎల్పి నేతగా గతంలో సిఎల్పి నేతగా కొనసాగినటువంటి deputy cm bhatti vikramarka కూడా ఈ రోజు ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క సమావేశంలో వివిధ రాష్ట్రాల అధ్యక్షులతో పాటు అదేవిధంగా రాష్ట్రాలకు ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, అదేవిధంగా సిఎల్పి నేతలతో పాటు ముఖ్యంగా ఏఐసిసికి సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీలు అందరూ కూడా ఈ రోజు జరగనున్నటువంటి సమావేశంలో అయితే పాల్గొనున్న నేపథ్యంలో దేశంలో రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అవలంబించాల్సినటువంటి పూర్తి విధి విధానాలపైన అయితే సమాలోచనలతో పాటు చర్చలు కూడా నిర్వహించేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూస్తే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల కసరత్తు మొదలైందని చెప్పవచ్చు. మనం చూసుకుంటే నిన్న జరిగినటువంటి టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశంలో అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా సీనియర్ నాయకులే కానీ అదేవిధంగా డిసిసి అధ్యక్షులతో సమాలోచనలు చేయడం జరిగింది. 17 పార్లమెంట్ స్థానాలలో అత్యధిక స్థానాలు గెలుపొందడమే లక్ష్యంగా అయితే కొంతమేరకు దశానిర్దేశం చేసిన నేపథ్యంలో రానున్న రోజుల్లో దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడంతో పాటు మరొక వైపు ఇండియా కూటమి భాగస్వామ్యంగా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రధానమంత్రి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో అయితే ఈ రోజు సమావేశం నిర్వహించడం జరుగుతా ఉంది. ఈ సమావేశానికి అగ్రనేతలందరూ కూడా హాజరవనున్నారు ఢిల్లీ వేదికగా. అనంతరం మనం చూసుకున్నట్లయితే ఈ రోజు ఉదయం 11 గంటలకు ప్రారంభం కానున్నటువంటి ఈ యొక్క ఏఐసిసి సమావేశంలో పూర్తి స్థాయిలో భారత్ జోడో యాత్ర మనం చూసాం గతంలో. అదే స్థాయిలో ఇటు రానున్న రోజుల్లో మణిపూర్ నుంచి ముంబై వరకు నిర్వహించనున్నటువంటి సుమారు 14 రాష్ట్రాలలో జరగనున్నటువంటి భారత న్యాయ యాత్ర ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పూర్తి చర్చలను కూడా ఈ రోజు నిర్వహించినట్టు మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి కాబట్టి ఈ నెల 14 నుంచి మనం చూసుకున్నట్లయితే మార్చి 20వ తేదీ వరకు అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి మొత్తం భారతదేశ వ్యాప్తంగా అక్కడక్కడ బస్సు యాత్రలతో పాటు పాదయాత్రలు, అదేవిధంగా స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ భారత న్యాయయాత్రను ఏ విధంగా నిర్వహించాలి, దానికి ప్రజలను ఏ విధంగా ఆకట్టుకోవాలి, పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా గెలుపొందాలి, ప్రధాన అస్త్రాలు ఏ విధంగా చేసుకోవాలి. మనం చూసినట్లయితే ఇప్పటికే మణిపూర్లో అయితే గత సంవత్సరం జరిగినటువంటి మహిళలపై జరిగినటువంటి దాడుల నేపథ్యంలో మహిళలకు న్యాయం జరగాలి, దేశంలో మహిళలందరూ కూడా స్వేచ్ఛ సమానత్వాల మధ్య దేశంలో ఉండాలి, వాళ్ళ ప్రశాంతమైనటువంటి జీవనాన్ని గడపాలంటూ కూడా మనకైతే రాహుల్ గాంధీ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ యొక్క భారత న్యాయయాత్ర అయితే కొనసాగనున్నది. మనం చూసుకుంటే గతంలో భారత్ జోడో యాత్రలో అయితే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కుల మతాల చిచ్చులు వేయకుండా ప్రశాంతమైనటువంటి స్వేచ్ఛ సమానత్వంతో కూడినటువంటి ఒక స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటూ ప్రజలందరూ జీవనం కొనసాగించుకోవాలనుకుంటూ మనకు భారత్ జోడో యాత్రలో నఫరత్ జోడో భారత్ జోడో అంటూ కూడా రాహుల్ గాంధీ ముందుకు సాగి సుమారు 4080 కిలోమీటర్ల మేర పాదయాత్ర నిర్వహించిన అనంతరం ఈసారి రెండవ దశలో మనం చెప్పుకున్నట్లయితే ఈ జరగనున్నటువంటి భారత్ న్యాయయాత్రలో సుమారు 6000 కిలోమీటర్లు కూడా బస్సు యాత్ర పాదయాత్ర నిర్వహించిన నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు రూపొందించేందుకు కూడా ఈ రోజు జరగనున్నటువంటి ఏఐసిసి సమావేశంలో చర్చలు నిర్వహించినట్టు మనకు తెలుస్తా ఉంది. శ్రీనివాస్.
Thank you Ramprasad.